ఏం సార్, సిలబస్ కాపీ ఓపెన్ చేయమన్నారా?
చేశారు కదా. Open item management colour change చేయండి.
ఆ, ఎందుకు వస్తుంది?
ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ ఏంటి ఈరోజు? Open item management save చేశారు కదా, షీట్ ఓపెన్ చేయండి.
ఏం సార్?
షీట్ ఓపెన్ చేయండి, సేవ్ చేసి క్లోజ్ చేసేయండి. ఆ షీట్ ఓపెన్ చేయండి. Open item management notes forward చేస్తాను మీకు. సో ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది ఏంటి? Month ending activity. Open item management, it is monitoring the outstanding balances. Outstanding బ్యాలెన్సెస్ని monitoring చేస్తుంది ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది. On the non S A P terminology it is called open item open item balance. On the S A P terminology it is called open item management అంటారు. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అంటే ఏంటి? అవుట్ స్టాండింగ్ బ్యాలెన్సెస్, వీటిని మానిటరింగ్ చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. Open item management is monitoring the receivable balances and payable balances. Receivable అంటే రిసీవబుల్ అంటే మీనింగ్ ఏంటి? మనకు రావాల్సినవి. Open item management is monitoring receivable balances and payable balances. Receivables and payables ఎలా మానిటరింగ్ చేస్తాము? Based on the open item management. If you set the open item management indicator in master data records at the time of G L account creation, మీరు జిఎల్ అకౌంట్ క్రియేట్ చేసే టైంలో మీరు ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతున్నది? ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ కింద కన్సిడర్ చేస్తారు. If you set the open item management indicator in master data records at the time of G L account creation, there is open item management indicator. అక్కడ ఒక ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ అనేది ఉంటుంది అనమాట. మనం జిఎల్ క్రియేషన్లో లైన్ ఐటమ్ డిస్ప్లేకి పైన కనిపిస్తుంది. ఓకేనా? When will you create receivable balances and payable balances? When will you create receivable balances, payable balance G L accounts? You, you need to activate the open item management indicator. మీరు payable G L account create చేసిన receivable, payable, receivable, bull, payable and receivable.
At the time of payable G L account creation and receivable G L account creation. చూడండి, payable, receivable. At the time of <clears throat> payable G L account creation and receivable G L account creation, you must activate the open item management indicator. Payable G L account create చేసినా లేదంటే రిసీవబుల్ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేసినా మీరు open item management indicator activate చేయాలి. క్లియర్ కదా? రైట్. ఒకటి షీట్ ఉంది కదా, అది ఓపెన్ చేయండి. ఇమేజెస్ ఉన్నాయా? ఇమేజ్లో ఉంది, షీట్లో ఉంది. సత్య గారు, ఇమేజ్లో మనం ఏదైతే మెయింటైన్ చేసామో అదే షీట్లో కూడా మెయింటైన్ చేసాం, ఎంఎస్ వర్డ్ ఫార్మాట్లో.
ఆ, సార్.
క్లోజ్ చేయండి, అది ఇమేజ్ క్లోజ్ చేయండి. అక్కడ ఉంది డెస్క్టాప్ పైన ఉంది కదా, note for students open item management open చేయండి. కింద ఉంది సార్, ఇంకా కింద అది.
ఓన్లీ సార్.
ఓకేనా? చూడండి, ఎనేబుల్ ఎడిటింగ్ చేయండి. Month ending provisions, open item management దేని కిందకు వస్తుంది? మంత్ ఎండింగ్ ప్రొవిజన్స్. మ్యాక్సిమైజ్ చేయండి, మ్యాక్సిమైజ్ చేయండి. Open item management month ending provisions, month ending activities కిందకు వస్తుంది ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది. కేర్ఫుల్గా వినండి, నోట్స్ చదవాలి. కాన్ఫిగరేషన్స్ డెడ్ ఈజీ, ఎవడైనా టెన్త్ క్లాస్ చదివిన స్టూడెంట్ కూడా చేసేస్తాడు. ఈ నోట్స్ అనేది మీకు ఇంపార్టెంట్. ఇంటర్వ్యూ క్రాక్ చేయాలంటే నేను చెప్పిన నోట్స్ అనేది మీకు ఒక వెపన్లా ఉపయోగపడుతుంది. ఈ నోట్స్ అనేది మీకు ఒక వెపన్లా ఉపయోగపడుతుంది. కాన్ఫిగరేషన్స్ అడగరు అక్కడ. ఇంటర్వ్యూ క్రాక్ చేయాలన్నా, ప్రాపర్గా మీరు ఇంటర్వ్యూలో మాట్లాడాలన్నా థియరిటికల్ నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. ఆ థియరిటికల్ నాలెడ్జ్ అనేది నేను ఎయిటీ పర్సెంట్ ఇస్తున్నాను. Twenty percent out of syllabus కూడా రావచ్చు. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ నేను ఇచ్చిన నోట్స్లోంచే వస్తుంది. So month ending provisions, open item management అంటే ఏంటి? All payable G L accounts and receivable G L accounts comes under open item management. Payable G L accounts and receivable G L accounts అనేవి ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ కిందకు వస్తాయి. Payable, rent payable, salary payable, electricity bill payable, tax payable, ఇవన్నీ కూడా ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ కిందకు వస్తాయి. రిసీవబుల్ కింద చూడండి, కమిషన్ కిందకి వెళ్ళండి సత్య గారు. కమిషన్ రిసీవబుల్, ట్యాక్స్ రిసీవబుల్, ఇవన్నీ కూడా ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ కిందకు వస్తుంది. During the payable G L account creation, during the receivable G L account creation, you must activate the open item management indicator గుర్తుపెట్టుకోండి. All payables comes under current liabilities.
పేయబుల్స్ అంటే ఏంటి? కరెంట్ లైబిలిటీస్లోకి వస్తాయి. కరెంట్ లైబిలిటీస్ జిఎల్ గ్రూప్లో తీసుకోవాలి. పేయబుల్ అంటే మనం వేరే వాళ్ళకి పే చేయాలి కాబట్టి అది అప్పే కదా. So it is comes under current liabilities. All receivables, receivables అంటే ఏంటి? మనకు రావాలి కాబట్టి కరెంట్ అసెట్స్ కింద కన్సిడర్ చేస్తాం. ఓకేనా? Payables and receivables, payables comes under current liabilities, receivable comes under current assets. So open item management indicator ఏం చేస్తుంది? Advantages of open item management indicator. Open item management is nothing but outstanding amount. Outstanding amount, open item management అంటే మీనింగ్ ఏంటి? అవుట్ స్టాండింగ్ అమౌంట్ని మానిటరింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. All payables and receivables comes under open item management. అంటే జిఎల్ అకౌంట్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. Payable G L accounts as well as receivable G L accounts comes under open item management indicator. చూద్దాం, ఎస్ఏపీలో మనం ఓపెన్ చేసి చూద్దాం తర్వాత. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ కిందకు వస్తుంది అనమాట. So open item management indicator ఏం చేస్తుంది? Open item management is monitoring the outstanding balances. Outstanding బ్యాలెన్సెస్ని monitoring చేస్తుంది ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది. వెయిట్ వెయిట్ అలాగే ఉంచండి సత్య గారు. Open item management is monitoring the outstanding balances. On the non S A P it is called open item balance. Non S A P టెర్మినాలజీలో దీన్ని ఏమంటారు? ఓపెన్ ఐటమ్ బ్యాలెన్స్ అంటారు. On the S A P terminology, S A P టెర్మినాలజీలో ఏమంటారు దీన్ని? Open item management or open item balance అని పిలుస్తారు. అకౌంటెంట్గా పనిచేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, వర్క్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో నాన్ నాన్ ఐటీలో, నాన్ ఎస్ఏపిలో ఏమంటారు? ఓపెన్ ఐటమ్ బ్యాలెన్స్ అంటారు. ఎస్ఏపి టెర్మినాలజీలో ఏమంటారు? ఎస్ఏపి టెర్మినాలజీలో ఓపెన్ ఐటమ్ బ్యాలెన్స్ అని చెప్తారు, ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అంటారు. ఓకేనా? తర్వాత చూడండి, open item management is monitoring receivable balances and payable balances. Select చేయండి అవి. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ ఏం చేస్తుంది? రిసీవబుల్ బ్యాలెన్సెస్ని మానిటరింగ్ చేస్తుంది, పేయబుల్ బ్యాలెన్సెస్ని మానిటరింగ్ చేస్తుంది. రిసీవబుల్స్ అంటే మనకి రావాల్సినవి, పేయబుల్స్ అంటే మనం పే చేయాల్సినవి, వీటన్నిటినీ కూడా మానిటరింగ్ చేస్తుంది. మరి అకౌంట్ పేయబుల్, అకౌంట్ రిసీవబుల్ ఎందుకని మన ఓపెన్ ఐటమ్ కిందకి రాదు? బై డిఫాల్ట్ వచ్చేస్తుంది అది. By default it's will comes under open item. అక్కడ మనం open item management indicator activate చేయలేదు. Account payable and account receivable, no need to activate the open item indicator and the account payable and receivable. It will comes under by default, comes under open item. Receivables, payables అది కూడా బై డిఫాల్ట్గా వచ్చేస్తుంది.
ఓకే, తర్వాత చూడండి. If you set the open item management indicator in master data records at the time of G L account creation, there is a open item management indicator. మనకి జిఎల్ అకౌంట్ క్రియేట్ చేసే టైంలో లైన్ ఐటమ్ డిస్ప్లేకి డిస్ప్లే ఆప్షన్కి అబోవ్ ఉంటుంది ఈ ఇండికేటర్ అనేది. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది ఒక కాన్సెప్ట్, లైన్ ఐటమ్ డిస్ప్లే అనేది ఒక కాన్సెప్ట్, పోస్టింగ్ కీ అనేది ఒక కాన్సెప్ట్. ఇవన్నీ కాన్సెప్ట్సే. కరెన్సీ ఉంటుంది, కరెన్సీ కూడా కాన్సెప్టే. అకౌంట్ కరెన్సీ ఒక కాన్సెప్ట్. జిఎల్ అకౌంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కాన్సెప్ట్సే. If you set the open item management indicator in master data records at the time of G L account creation, మనము జిఎల్ అకౌంట్ క్రియేట్ చేసే టైంలో ఓపె ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. When will you create receivable balances and payable balances? Receivable అంటే రిసీవ్ అవ్వాల్సినవి, పేయబుల్ అంటే పే చేయాల్సినవి. ఇటువంటి జిఎల్ అకౌంట్ క్రియేట్ చేసే టైంలో మీరు మ్యాండేటరీగా ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. Example tax payable, tax receivable. So వీటన్నిటికీ కూడా మనం ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. Payable, receivables comes under open item management. Payable, receivable గుర్తుపెట్టుకోండి. Payable, receivable. G L account create చేసే టైంలో మనం ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. At the time of payable G L account creation and receivable G L account creation, you must activate the open item management indicator. ఓకేనా? పేయబుల్స్కి రిసీవబుల్స్కి జిఎల్ అకౌంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. తర్వాత కింద మనం ఈ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం. క్రియేట్ ఇవన్నీ క్రియేట్ చేద్దాం. చూడండి ఎన్ని ఉన్నాయి టోటల్గా సిక్స్ జిఎల్ అకౌంట్స్ ఉన్నాయి. ఇక్కడ పే రెంట్ పేయబుల్ రెడ్లో ఉంది చూ సెకండ్ పాయింట్. ఇక్కడ ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. కమిషన్ రిసీవబుల్ వీటికి ఫోర్త్ పాయింట్, వీటికి కూడా ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. ఈ రెండింటికే చేస్తాం, మిగతా వాటికి అవసరం లేదు. ఓన్లీ పేయబుల్స్కి రిసీవబుల్స్కి మాత్రమే మనము ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. రిమైనింగ్ బ్యాలెన్స్ వాటికి ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాల్సిన అవసరం లేదు. క్లియరా? క్లియరా కాదా?
సార్.
ఫస్ట్ ఈ ఓపెన్ ఈ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేద్దాం. వన్ మినిట్ కొంచెం వెయిట్ చేయండి, ఇంకొక షీట్ చూస్తున్నాను.
మీరు ఎస్ఏపి ఓపెన్ చేయండి సత్య గారు. ఎస్ఏపి ఓపెన్ చేసి ఎఫ్ఎస్ డబల్ జీరో ట్రాన్సాక్షన్ కోడ్కి వెళ్ళండి.
Okay sir.
Go to transaction code F S double zero. ఒక ఒక పని చేయండి, చూడండి. ఫస్ట్ టైం క్రియేట్ చేద్దాం. రెంట్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేద్దాం. ఆల్రెడీ చేసాం కదా మనం, దాన్ని యూజ్ చేసేద్దామా? సరే, ఒకటి క్రియేట్ చేద్దాం ఫ్రెష్గా. రెంట్ అకౌంట్ టూ ఒకటి క్రియేట్ చేద్దాం, వెళ్ళండి చెప్తాను.
ఇంకొకటే sir.
One more account create చేద్దాము. Rent account two same administration కాస్ట్లోనే create చేయండి. నెంబర్ తీసుకుంటున్నాం, నెక్స్ట్ నెంబర్ ఏ నెంబర్ తీసుకుంటున్నామో తెలుసు కదా మీకు. Rent account comes under administration group, administration group comes under profit and loss account. Rent account two, rent account two, short text, short text and long text. One ఇస్తున్నారు, టూ వన్ ఉంది. ఓకే సరే ఉంచండి అట్లా. కింద చూడండి, create control data, control line item display చూడండి.
ఏం సార్?
Rent account line item open item management indicator అనేది పైన ఉంది. మనం ఈ కాన్సెప్ట్ నేర్చుకుంటున్నాం. ఎక్కడ ఉంది ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది? పైన ఉంది చూడండి, లైన్ ఐటమ్ డిస్ప్లే పైన ఉంది. సో ఈ కాన్సెప్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం. సో ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది పేయబుల్స్ అండ్ రిసీవబుల్స్ ని మేనేజ్ చేస్తుంది. పేయబుల్స్ అండ్ రిసీవబుల్స్ ని మేనేజ్ చేస్తుంది. దీన్ని ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ అంటారు. So during the payable G L account creation and receivable G L account creation, you must activate the open item management indicator. This is not open item, this is not payable or this is not receivable G L account. This is just rent account. కాబట్టి మనం ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ యాక్టివేట్ చేయట్లేదు. Okay, line item display short key zero zero one, create bank interest G zero zero one and save.
Next one, next ఏం క్రియేట్ చేయాలి మనం? Rent payable. Rent payable. Payable అంటే దేని కిందకు వస్తుంది? కరెంట్ లయబిలిటీస్ పే చేయాలి మనం. Rent payable. So this is the payable account. So మనం ఏం చేయాలి ఇక్కడ? ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలి. All payable G L accounts and receivable G L accounts comes under the open item management. So rent payable అనే జిఎల్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నాము, నంబర్ తీసుకున్నాము, current liabilities comes under balance sheet, rent payable. Rent payable rent payable తీసుకున్నాం. All payable G L accounts. ఇక్కడ ఐఎన్ఆర్ ఉంది కదా, ఐఎన్ఆర్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, open item management indicator activate చేస్తున్నాం. యాక్టివేట్ చేయండి. ఓపెన్ ఐటమ్ రేడియో బటన్ని యాక్టివేట్ చేస్తున్నాము. సో ఇప్పుడు యాక్టివేట్ చేయాలి ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ అనేది at the time of payable G L account creation and receivable G L account creation, you must activate the open item management indicator. గుర్తుపెట్టుకోండి. Next line item display, short key zero zero one. ఇక్కడ ఓన్లీ బ్యాలెన్సెస్ లోకల్ కరెన్సీ కూడా తీసుకోండి better. Short key zero create bank interest G zero zero one G zero zero one. Satya గారు కంట్రోల్ డేటాలో only balances in local currency కూడా తీసుకొని యాడ్ చేయండి, సేవ్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ జిఎల్ అకౌంట్ ఏముంది? క్యాషా? Cash account. Cash అంటే దేని కిందకు వస్తుంది యాక్చువల్గా? క్యాష్ కరెంట్ అసెట్స్లో తీసుకుందాం. కరెంట్ అసెట్స్ ఉందా మన దగ్గర? వెళ్ళండి, క్యాష్ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నాం. ఏమైంది సత్య గారు? స్లోగా వెళ్ ఏమైంది సత్య గారు?
ఏమైంది సార్? నాకేమైంది సార్? నాకు బాగానే ఉంది. మీరే మా
నా వైపే కట్ అయినట్టుంది కదా. ఓకే ఫైన్, వెళ్ళండి వెళ్ళండి.
ఆ,
మీ వాయిస్ నాకు వినిపించట్లేదు, నా వాయిస్ మీకు వినిపించట్లేదు.
ఆ,
కొంచెం పైకి వెళ్ళండి సత్య గారు, ఉంది చూడండి.
ఏమండి?
కొంచెం పైకి వెళ్ళండి.
పైకా?
సత్య గారు ఏం క్రియేట్ చేస్తున్నారు? నెక్స్ట్ జిఎల్ అకౌంట్ చూడు, నెక్స్ట్ జిఎల్ అకౌంట్ చూడు, క్యాష్ జిఎల్ అకౌంట్ క్రియేట్ చేయాలి. వెళ్ళండి, క్యాష్ జిఎల్ అకౌంట్. క్యాష్ అంటే ఏంటి? క్యాష్ దేని కిందకు వస్తుంది? Current assets. యాక్చువల్గా కొంతమంది అడ్మినిస్ట్రేషన్ కాస్ట్లో తీసుకుంటారు, అంటే పెట్టి క్యాష్ అట్లా. ఓకే, మనం కరెంట్ అసెట్స్లో తీసుకుందాం. ఇవ్వండి cash. Cash G L account create చేస్తున్నాం. క్యాష్ జిఎల్ అకౌంట్కి ఓపెన్ ఐటమ్ మేనేజ్మెంట్ ఇండికేటర్ని యాక్టివేట్ చేయాలా వద్దా?
వద్దు.
లేదు sir.
Yeah, not required. This is not payable G L account as well as this is not receivable G L account. So no need to activate the open item management indicator. Line item display, short key zero zero one, create bank interest G zero zero one, only balances in local currency not required. ఇచ్చినా పర్వాలేదు. Create bank interest G zero zero one and save. Hello, నా వాయిస్ వినిపిస్తుందా మీ అందరికీ? హలో.